Welcome to HTV. Nizamabad జిల్లా బాల్కొండ మండలం. మనం ఇప్పుడు vanel B గ్రామంలో ఉన్నాం. మన ఊరు మన లీడర్ అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ గ్రామ సర్పంచ్ గారిని కలిసి గత 5 ఏళ్ళుగా జరిగిన అభివృద్ధి పనులు తెలుసుకోవడానికి, ప్రజలకు అందిన ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవడానికి రావడం జరిగింది. సరే మరి వెళ్దాం. సర్పంచ్ సాబ్ గారు ఇక్కడనే ఉన్నారు జీపీలో. మనం ఇప్పుడు సర్పంచ్ సార్ గారితో ఉన్నాం. vanel B మన ఊరు మన లీడర్ కార్యక్రమంలో భాగంగా. సార్ మీ పేరు?
నా పేరు నాగులపల్లి కిషన్, నాగులపల్లి భూదేవి కిషన్ సర్పంచ్ గారు. మాది vanel B గ్రామం. మరి జీపీ విషయంలో అయితే ఇంతకుముందు డ్రైనేజ్ వ్యవస్థ బాగా లేకుండే, మరి మొత్తం పెద్ద మొత్తంలో 90% మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేయడం జరిగింది.
మీరు గత 5 ఏళ్ళుగా అభివృద్ధి చేసిన పనులలో జీపీ పరంగా మురికి కాలువలన్నీ బాగా చేయించారా?
మురికి కాలువలు 90% బాగు చేయించినాము. అదేవిధంగా సీసీ రోడ్లు కూడా మనకు పెద్ద మొత్తంలో వేసేటివి ఉండే, అవి కూడా 90% సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. అదే ఇప్పుడు చెట్లు పెట్టడంలోనే కానీ, డంపింగ్ యార్డు పెట్టడంలోనే కానీ, ఇప్పుడు పల్లె ప్రకృతి వనం పెట్టడంలోనే కానీ, ఇది శ్మశాన వాటికల విషయంలోనే కానీ, ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకొని అన్నీ బాగు చేయడం జరిగింది. ఆడ వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కరెంట్ లేకపోతే కూడా విలేజ్ నుంచి శ్మశాన వాటిక దాకా కరెంటు లైన్ గుంజి లైట్ అవు శ్మశాన వాటిక దాకా లైట్లు పెట్టడం జరిగింది.
శ్మశాన వాటిక ఏర్పాటు చేసిర్రా విలేజ్లో?
కరెంటు లేనప్పుడు కూడా దానికి సోలార్ లైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మనకు అండపిండ బ్రహ్మాండంగా అన్నీ కూడా బాగు చేయడం జరిగింది. అక్కడ దానికి ఒక మూల కారణంగా ఒక శివుడి విగ్రహం కూడా పెట్టడం జరిగింది.
ఏర్పాటు చేసారు.
మరి ఇప్పుడు మాకు ఇక్కడ రైతు వేదిక కూడా కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మాకు ఒక జీపీ బిల్డింగ్ కూడా వచ్చింది. దాన్ని అర్ధంతరంగా ఆగిపోయింది నిధులు రాకపోవడం వల్ల. అన్ని విషయాలు కూడా అనుకూలంగా చేయడం జరిగింది. మరి పాఠశాలలో కూడా బోధనా విధానం ఎలా ఉంటుందన్న విషయంలో కూడా ప్రతి వారంకి ఒకసారన్నా పోయి
మీరు వెళ్ళి ఉన్నత పాఠశాలలో చెక్ చేస్తూ ఉంటారా పిల్లలకి ఏ విధంగా
ప్రతి వారంకి ఒకసారి పోయి మేము చూడడం జరుగుతుంది. ఇప్పుడు దాని విషయంలో కూడా సార్లు బాగా చాలా గట్టిగా ఇప్పుడు జిల్లా లెవెల్లో vanel B ప్రథమ స్థానంలో విద్యా బోధన
బుక్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఫుడ్ కానీ?
అన్ని విషయాలు చెక్ చేస్తూ ఉంటారు ఎప్పుడప్పుడు ఇక.
బుక్స్ ఇవ్వడం ఇచ్చినప్పుడు కూడా పోతుంటిమి, మరి డ్రెస్సులు ఇచ్చినప్పుడు కూడా పోతుంటిమి.
క్లాస్ రూమ్స్ కానీ
అన్ని ఇప్పుడు అక్కడ ఏంది ఇప్పుడు మరుగుదొడ్లు కూడా లేకపోతే కూడా మేము అక్కడ మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చేయించారు. ఓకే
ఇప్పుడు దాడా మా స్కూల్లో మాత్రం ఏం లోటు లేకుండా అన్నీ నీట్గానే ఉన్నాయి. మరి ప్రతి విషయంలో ప్రతిభ సాధించడంలో ముందంజలో ఉన్నటువంటి గ్రామం మా vanel B.
Okay,
దాంట్లో మాత్రం ఏమాత్రం కూడా వెనుకంజ వేయకుండా అనుకున్నది అమలు చేయడం జరిగింది.
డౌట్ ఏం లేదు ఇక. వీధి లైట్స్ సార్, వీధి లైట్స్ అన్నీ చేయించిరా?
వీధి లైట్లు ప్రతి గీ కంబకు గిడ లైట్ లేదనే విషయం వాళ్ళు అడగకుండా అట్లా ప్రతి ఒక్క కంబకు కూడా ప్రతి ఆడ 10 పేలైనాయి అనుకో వెంటనే లైట్లు వేసి ఏది లేదో చూసుకొని వెంటనే అవి కూడా ఎత్తుండ్రి. అంతేకాకుండా సెంటర్ సెంటర్ లైన్లల్లో పెద్ద పెద్ద లైట్లు పెట్టించడం జరిగింది.
ఇప్పుడు మీ గ్రామంకు గత ప్రభుత్వం ద్వారా కళ్యాణ మండపం కానీ అవి ఏమైనా తెచ్చిర్రా?
కళ్యాణ మండపం ఏం రాలేదు. ఇక్కడ మన దేవమ్మ దగ్గర దానికి ఒక మండపం కోసం మంజూరు ఇచ్చిండ్రు, కానీ ఇంతవరకు అది ఇంకా మాకు ఇంకా ఏం చాలు కాలేదు.
ఈ ఇప్పుడు కులాల వారీగా సంఘాలు కట్టించారు, మీ గ్రామంలో కట్టించారా సార్?
కులాల వారీగా అయితే బడుగు బలహీన వర్గాలకు ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం ఇప్పుడు లాస్ట్ మూమెంటు ప్రతి ఒక్కలకు దానికి చెప్పిండ్రు, కానీ అది కట్టుకోలేకపోయినరు. లాస్ట్ టైం కాబట్టి అత్తరావు అని చెప్పి కొద్దిగా ఆగిపోయింది. అదేవిధంగా
ఓకే సార్, మీకు ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతమందికి ఇప్పించారు సార్ మీ ఊర్లో?
సీఎం రిలీఫ్ ఫండు ఎవరికైతే ఆరోగ్యం బాగలేక పోయినరో వాళ్ళకు 100% ఈ గీళ్ళకు రాలేదు అనే విషయం లేకుండా ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా లగ్గమైన ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో అది
ఎంతమందికి అందజేసారు సార్ అందాదా?
అంటే ఇప్పుడు వేలల్లో వచ్చింది అది
వేలలో అంటే దాదాపు అందరికీ అందేలా చేసి చూసిర్రు కదా.
అందరికీ 100% 100%
Okay okay okay. Plus అది కేసీఆర్ కిట్స్, దళిత బంధు, దళిత బంధు ఎంతమందికి అందింది సార్?
కేసీఆర్ కిట్ కూడా.
దళిత బంధు,
దళిత బంధు మా ఊరికి రాలేదు.
రైతు బంధు
రైతు బంధు అందరికీ వచ్చింది.
100%గా అందరికి.
రైతు బంధు ప్రతి ఒక్కరికి వచ్చింది.
3 ఎకరాల భూమి
3 ఎకరాల భూమి ఎవరికి కూడా రాలేదు.
ప్లస్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
మళ్ళా డబుల్ బెడ్రూమ్ రాలేదు. మళ్ళీ నిరుద్యోగ భృతి అని చెప్పిండ్రు, అది కూడా రాలేదు.
మీకు అన్ని విధాలుగా మంత్రివర్యులు సపోర్ట్ చేస్తూ వారు పనులన్నీ చేయించారు. గత ప్రభుత్వం మీకు సపోర్ట్ చేసిందా?
చేసింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఈ ఇన్ఛార్జ్ గారు సునీల్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఏదైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మేము అయినా కూడా మాకు పరిచయం కాబట్టి ఏదైనా కూడా కాదనకుండా పని సాఫీగా జరుగుతుంది.
ఎందులో ఉన్నా అని ప్రజలకు సేవ చేసుడైతే తప్పది,
అంతే.
గ్రామానికి ప్రజలకు కానీ.
అవునవును.
మీ హయాంలోనైతే దాదాపు 100%గా మీరు అభివృద్ధి చేసిర్రు.
అవును.
Okay sir, thank you.
ఎవరు మీది?
Vanel B sarpanch గారితో ముఖాముఖి reported by KIRITI.